ఇండియాలో తొలి సంఘటనలు, తొలి వ్యక్తులు. సంఘటన, వ్యక్తి వ్యక్తులు. భారత్లో మన మొదటి న్యూక్లియర్ రియాక్టర్ అప్సరా పంతొమ్మిది వందల యాభై ఆరు. తొలిసారిగా మన దేశంలో బంగారు నాణేలు ప్రవేశపెట్టినవారు ఇండో గ్రీకులు. భారత్లో తొలి పత్రిక బెంగాల్ గెజిట్ ఒక వెయ్యి ఏడు వందల ఎనభై. దేశంలో తొలి భాషా ప్రయుక్త రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ పంతొమ్మిది వందల యాభై ఆరు. ఆసియాలో మొదటి ఏరోస్పేస్ మ్యూజియం ముంబై. భారత్లో మొదటి మహిళా కళాశాల బెతూన్ కళాశాల కలకత్తా ఒక వెయ్యి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది. దేశంలో తొలి చమురు బావి దిగ్బోయ్ అస్సాం ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై. దేశంలో ఒక వంద శాతం కంప్యూటర్ అక్షరాస్యత సాధించిన తొలి గ్రామం చామ్రవట్టం కేరళ. భారత్లో తొలి నాగరికత సింధు. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి సమావేశం జరిగిన స్థలం ముంబై ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు. తొలి కాంగ్రెసేతర ప్రభుత్వం జనతా ప్రభుత్వం ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది వరకు. మహిళలకు ఓటు హక్కు కల్పించిన తొలి దేశం న్యూజిలాండ్ ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై మూడు. తొలి క్లోన్ జంతువు డాలీ అనే గొర్రె పంతొమ్మిది వందల తొంభై ఆరు. భారత్లో తొలిసారిగా భారజల ఉత్పత్తిని ప్రారంభించిన కేంద్రం నంగల్ పంజాబ్. భారత్లో తొలి పూర్తి బ్యాంకింగ్ జిల్లా పాలక్కడ్ కేరళ. భారతదేశంలో సౌరశక్తితో విద్యుదీకరించిన తొలి గ్రామం గ్రామం చోగ్లాంసార్ జమ్మూ కాశ్మీర్. తొలి నెట్వర్క్ జిల్లా మలప్పురం కేరళ. భారత్లో వైర్లెస్ కనెక్టివిటీ ఉన్న మొదటి నగరం మైసూర్ కర్ణాటక. భారత్లో మొదటి సమాచార సాంకేతికత ఉన్న జిల్లా పాలక్కడ్ కేరళ. భారత్పై దండెత్తిన తొలి యూరోపియన్ అలెగ్జాండర్ క్రీస్తుపూర్వం మూడు వందల ఇరవై ఆరు. భారత్లో పూర్తిగా విద్యుదీకరించిన తొలి నగరం బెంగళూరు పంతొమ్మిది వందల ఆరు. భారత్లో తొలి మహిళా విశ్వవిద్యాలయం ఇండియన్ ఉమెన్స్ యూనివర్సిటీ పుణే. మొదటి యాంటీబయోటిక్ డ్రగ్ పెన్సిలిన్.
భారత్లో మొదటి అణు పరీక్ష పోఖ్రాన్, రాజస్థాన్, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. భారత్లో తొలి సైన్స్ నగరం కలకత్తా. భారత్ ప్రయోగించిన మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఢిల్లీ సింహాసనాన్ని అధిష్ఠించిన తొలి మహిళ రజియా సుల్తానా. భారత్లో మొదటి రైల్వే లైను ముంబై నుంచి థానే ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మూడు. ఇండియాలో మొదటి టెలిగ్రాఫ్ లైను కలకత్తా డైమండ్ హార్బర్ల మధ్య ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఒక్క. భారత్ మొదటి కమ్యూనికేషన్ ఉపగ్రహం ఆపిల్ పంతొమ్మిది వందల ఎనభై ఒక్క. భారత్ ప్రయోగించిన తొలి multiple satellite launch vehicle P S L V C two. భారత్లో తొలి తపాలా కార్యాలయం ఉన్న నగరం కలకత్తా ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఏడు. మనదేశంలో రేడియో ప్రసారాలు తొలిసారిగా ప్రసారమైన ప్రాంతం ముంబయి కలకత్తాల మధ్య పంతొమ్మిది వందల ఇరవై ఏడు. ఇండియాలో తొలి మూగ మూకి సినిమా రాజా హరిశ్చంద్ర పంతొమ్మిది వందల పదమూడు. ప్రపంచంలో మొదటి talkie cinema the jazz singer పంతొమ్మిది వందల ఇరవై ఏడు. భారత్లో మొదటి టాకీ సినిమా ఆలం ఆరా పంతొమ్మిది వందల ముప్పై ఒక్క. భారతదేశంలో మొదటి ఉక్కు కర్మాగారం టాటా ఐరన్ స్టీల్ కంపెనీ పంతొమ్మిది వందల ఏడు. విదేశీ చిత్రాల విభాగంలో ఆస్కార్కు నామినేట్ అయిన తొలి భారతీయ చిత్రం మదర్ ఇండియా. భారతదేశ మొదటి యోగా శాస్త్రవేత్త పతంజలి. భారతదేశంలో మొదటిసారిగా స్థాపించిన పోలీసు మ్యూజియం ఘజియాబాద్, ఉత్తర్ప్రదేశ్. భారత్ తొలి ఎలక్ట్రిక్ రైలు ముంబై నుంచి విటి కుర్లా వరకు పంతొమ్మిది వందల ఇరవై ఐదు. ప్రపంచంలో మొదటిసారిగా కుటుంబ నియంత్రణ అమలు చేసిన దేశం భారతదేశం. భారతదేశాన్ని సందర్శించిన తొలి చైనీస్ యాత్రికుడు ఫాహియాన్. భారతదేశంలో శాసనాలు వేయించిన తొలి చక్రవర్తి అశోకుడు. దేశంలో మొదటిసారిగా రాష్ట్రపతి పాలన విధించిన రాష్ట్రం పంజాబ్. బోర్లాక్ అవార్డు పొందిన తొలి భారతీయ మహిళ డాక్టర్ అమితా పటేల్ పంతొమ్మిది వందల తొంభై రెండు. భారతదేశ మొదటి రాష్ట్రపతి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల అరవై రెండు. భారతదేశ మొదటి ఉపరాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై రెండు వరకు. భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి అరవై నాలుగు వరకు. భారతదేశ మొదటి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి యాభై వరకు. సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి హీరాలాల్ జె డొట్కానియా ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై నుంచి యాభై ఒక్క వరకు. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి మీరా సాహెబ్ ఫాతిమా బీబీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. భారతదేశ తొలి మహిళా అడ్వకేట్ కోర్నేషియా సొరాబ్జీ కోల్కతా ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై నాలుగు. భారతదేశ హైకోర్టులో మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తి లీలాసేథ్ ఢిల్లీ. భారత్లో హైకోర్టులో మొదటి మహిళా న్యాయమూర్తి అన్నా చాందీ. స్వాతంత్ర్యం రాకముందు భారతదేశ మొదటి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ ఒక వెయ్యి ఎనిమిది వందల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు వరకు. భారతదేశ చివరి గవర్నర్ జనరల్, మొదటి వైస్రాయ్ లార్డ్ కానింగ్ ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఆరు నుంచి అరవై రెండు వరకు. స్వతంత్ర భారత మొదటి చివరి గవర్నర్ జనరల్ మౌంట్ బాటన్ ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది వరకు. స్వతంత్ర భారత మొదటి చివరి భారతీయ గవర్నర్ జనరల్ సి రాజగోపాలాచారి. ఐక్యరాజ్యసమితి సాధారణ సభకు అధ్యక్షత వహించిన మొదటి భారతీయ మహిళ విజయలక్ష్మి పండిట్ పంతొమ్మిది వందల యాభై మూడు. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొదటి మహిళ అనిబిసెంట్ పంతొమ్మిది వందల పదిహేడు కలకత్తా. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షురాలైన మొదటి భారతీయ మహిళ సరోజినీ నాయుడు పంతొమ్మిది వందల ఇరవై ఐదు కాన్పూర్. భారత జాతీయ కాంగ్రెస్ మొదటి అధ్యక్షుడు ఉమేష్ చంద్ర బెనర్జీ ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఐదు బొంబాయి. భారత జాతీయ కాంగ్రెస్ తొలి ముస్లిం అధ్యక్షుడు బద్రుద్దీన్ త్యాబ్జీ ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై ఏడు మద్రాసు. భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షత వహించిన తొలి ఆంధ్రుడు పి ఆనందాచార్యులు ఒక వెయ్యి ఎనిమిది వందల తొంభై ఒక్క నాగపూర్. వరుసగా రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడు అయిన తొలి వ్యక్తి రాస్ బిహారీ ఘోష్ పంతొమ్మిది వందల ఏడు సూరత్, పంతొమ్మిది వందల ఎనిమిది మద్రాస్.